సాధారణంగా మనం హనుమంతుడిని మంగళవారం పూజిస్తూ ఉంటాం. ఆంజనేయ స్వామి ఆలయాలకు చాలా మంది మంగళవారం నాడే వెళుతూ ఉంటారు. అయితే మంగళవారం నాడు హనుమంతుడిని పూజిస్తే ఏమవుతుందన్నది చాలా మందికి తెలియదు. అందరూ చేస్తున్నారనే మనం చేస్తూ ఉంటాం. అయితే ఏదైనా తెలుసుకుని చేస్తే మరింత ఫలితం ఉంటుందని మన పెద్దలు అంటున్నారు. మంగళవారం నాడు హనుమంతుడిని పూజించటం వల్ల కలిగే ఫలితం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంజనేయుడికి ఎంతో ఇష్టమైన రోజు మంగళవారం. ఆ రోజు హనుమంతుడిని పూజిస్తే సుఖ సంతోషాలు లభిస్తాయి. మంగళవారానికి రామాయణానికి బంధం ఉంది. సీతాదేవిని రావణుడు అపహరించి లంకలో దాస్తాడు. అప్పుడు రాముడి ఆజ్ఞతో వాయుపుత్రుడు ఆమె జాడ కోసం వెతికి లంకలో ఉన్నట్టు గుర్తిస్తాడు. అలా హనుమంతుడు సీతమ్మను గుర్తించిన రోజు మంగళవారమని పండితులు చెబుతున్నారు. అందుకే మంగళవారం అంటే అంజనాపుత్రుడికి ఎంతో ఇష్టమైన రోజు. మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని తమలపాకులతో గాని సింధూరంతో గాని పూజిస్తే కోరినవన్నీ నెరవేరుతాయని అంటారు. ముఖ్యంగా గ్రహ దోషాలుంటే పోతాయి. జీవితంలో ఎక్కువ సమస్యలున్నవారు ఈ విధంగా స్వామిని పూజిస్తే మంచి ఫలితం ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడేవారు ప్రతి మంగళవారం నాడు హనుమంతుడిని పూజించటం వల్ల దాని నుంచి బయటపడొచ్చు. ఎలాంటి సమస్య ఉన్నా hanuman చాలీసా పఠించటం వల్ల పరిష్కారం వెంటనే లభిస్తుంది. ఆర్థికపరమైన సమస్యల నుండి బయటపడొచ్చు. సాధారణంగా అందరూ మంగళవారం నాడే హనుమంతుడిని పూజించాలని భావిస్తూ ఉంటారు. కానీ నిజానికి హనుమంతుడిని శనివారం పూజించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. దానివల్ల ఎన్నో శుభాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. మంగళవారంతో పాటు శనివారం నాడు తమలపాకులు సమర్పిస్తే హనుమంతుడి అనుగ్రహం కలుగుతుంది. హనుమంతుడు రామభక్తుడే అని నిర్ధారించుకున్న సీతమ్మ వనంలో పుష్పాలు చేతికి అందకపోవటంతో తమలపాకును ఆయన తల మీద ఉంచి పుష్పాలుగా భావించి ఆశీర్వదిస్తుంది. దాంతో ఆయన అత్యంత ఆనందభరితుడవుతాడు. లంక నుంచి తర్వాత తిరిగి రాముడి దగ్గరకు వచ్చేటప్పుడు ఆకాశంలో గట్టిగా హుంకరించాడు. ఆ ధ్వనికే మహేంద్రగిరిపై ఆయన రాకకై ఎదురుచూస్తున్న వానరులు ఉబ్బితబ్బిపైపోయారు. సీతమ్మ జాడ తెలిసిందని భావించి తమలపాకుల మాలను సిద్ధం చేస్తారు. హనుమంతుడు రాగానే దాంతో సన్మానిస్తారు. దానికి ఆయన పరమానంద భరితుడవుతాడు. అందుకే తమలపాకుల మాలను హనుమంతుడికి సమర్పిస్తే ఎంతో సంతోషిస్తాడు.